కానీ ఇప్పటి వరకు ఏ కాలంలోనూ లేనన్ని లేనంత మంది ప్రవచనకర్తలు ఈ కలియుగంలో నిజంగా ప్రజలు అదృష్టం చేసుకున్నారనే చెప్పుకోవాలి ఎందుకంటే చేసేది మంచి చెడ లేకపోతే అసలు ఏం జరుగుతోంది ఎలా ఉంటే మంచిది అనేది మీలాంటి వాళ్ళందరి వల్ల కూడా చాలా వెంట నిజంగా అంటే ఒకటి కొంతమంది మరీ మరీ చెప్పి కొంతమంది అమ్మా కానీ ఒక మేలు జరుగుతున్నది ఏమిటంటే అందరి వల్ల అసలు ఈ ఈ మధ్య పదిహేడుగా మనం జరుపుకుంటున్న పండుగలు ఇదివరకు మనం జరుపుకోలేదు గుళ్ళల్లో ఈ మధ్య పది ఏళ్ళుగా ఉన్న ఉత్సవాలు ఇదివరకు జరగలేదు ప్రధానంగా యువతరంలో గుళ్ళోకి వెళ్ళి తీరాలనే ఆలోచన రావడానికి నా సాటి ప్రవచనకర్తలు షణ్ముఖ శర్మ గారు జాగ్ర కోటేశ్వరరావు గారు లాంటి వాళ్ళు నిజంగా కారణం లేదు నేను దండం పెట్టాను సో ఆలోచన ముందు వెళ్ళతే ఎలా అది గుళ్ళో వెళ్ళడం తప్పనిసరి నిత్య విధుల్లో గుళ్ళు గుళ్ళో వెళ్ళడం ఒకటి నిత్య జీవిత చర్యల్లో గుళ్ళో వెళ్ళడం ఒకటి ఆ భావం కలిగిందా లేదా అది క్రమంగా చైతన్య మార్గంలోకి జ్ఞాన మార్గంలోకి వెళ్ళడం వల్ల ముందు తెలుసుకుంటే కదా వెళ్ళేది నా తాపత్రయం వల్ల ఏమిటంటే ఈ కర్మకాండం ఉన్న విషయం ఉంది మనం అనుకునేది ఈ గుళ్ళు గోపురాలు తీర్థాలు యాత్రలు యజ్ఞాలు ఇది రెండు వేపులా పొద్దునున్న కత్తి తీసుకెడితే మనిషిని యోగవాసిష్టంలోకి జ్ఞాన మార్గంలోకి తీసుకెళ్తుంది లేదు ముంచేస్తుంది అక్కడ ఆ పిచ్చినమ్మకాలు పడిపోతాడు వెళ్ళడం మంచిదే కానీ ఎప్పుడైనా వెళ్ళలేకపోతే అయ్యో వెళ్ళలేకపోయాను బెంగట్టు ఒక్కలేదు పైగా ఏమిటంటే సోమవారం ఆంజనేయ స్వామి మంగళవారం స్వామి టైం టేబుల్ పెట్టేసేసరికి మంగళవారం పొరపాటు శివుడి గుడిలో పెడితే ఏమన్నా అవుతుందేమో అన్న బెంగ ఇదే మీరు అనుకునే మరొక ఇది ఇది ఇవి పెరిగిపోతాయి సహజంగా అంటే ప్రవచనకర్తలు ఎవరన్నా నేనైనా వారైనా జాగ్రత్త తీసుకోవాల్సింది మనం ఇది చెబుతున్నది వారు ఒక రమశిక్షణతో ఒక పద్ధతిలో ఉండడానికి కానీ ఇదే అంతిమ లక్ష్యం కాదు గుడి అనేది ఒక శిక్షణ కేంద్రం మనం భగవంతుడికి ప్రత్యేకంగా అక్కడ విగ్రహాన్ని ఏర్పాటు చేశారు అది ఎంతైనా అది విగ్రహం ఆ విగ్రహం దెబ్బ తినకుండా చూడాలి కానీ ఇంకా చెంబుడు పాలు పోస్తే ఒక పాలం బిందెడు పాలు పోస్తే ఒక పాలం చెప్తే అందరూ బిందే పోస్తారు బయ్యి బిందెలు పోస్తే శివుడు ఏమవుతాడు నా తాపత్రయం అలా నేను చెబుతున్నదండి అదే కొంతమందికి నచ్చు నచ్చకపోవచ్చు ఏదో వారిని వ్యతిరేకించారంటారు వీరిని ఏదో అన్నారంటారు అవన్నీ నాకు అనవసరమైన విమర్శలు అవన్నీ నేను ఎప్పుడు పట్టించుకోను దాని గురించి కాదు అసలు ఆలోచించాల్సింది విగ్రహారాధన దీనికి ప్రతీకాత్మకంగా జరగాలి విగ్రహారాధన అదే లక్ష్యం అన్నట్టుగా మాట్లాడదు అది లక్ష్యం కాదు ఎక్కడా చెప్పలేదు ఆ విషయం ప్రతీకాత్మకంగా జరగాలి శంకరాచార్యే చెబుతారు స్పష్టంగా వేదాంతసార సంగ్రహం కషాయే కర్మభిపక్వే తతో జ్ఞానం ప్రవర్తతే ఆయుర్వేద వైద్యులు కషాయాన్ని తయారు చేస్తుంటే ఈ చెడ్డు పెట్టు తిప్పుతూ ఎప్పటికప్పుడు పాకం చూసుకుంటాడు పాకం సరిగ్గా ఉందా లేదా పాకం సరిగ్గా ఉందా అలా మనం చేసే సత్యనారాయణ వ్రతం సహా పెళ్ళిళ్ళు సహా ఉపనయనం సహా ఎందుకు ఇదెందుకు ఇదెందుకు ఆ ప్రయోజనం నెరవేరిందా లేదా అని చూసుకోవాలి లేకపోతే ఒట్టి కర్మకాండ మిగిలిపోతుంది అక్కడ సత్యనారాయణ వ్రతం ఒకసారి చేసేవాడు అంటే వాడు అబద్ధం ఆడకూడదా మీరు అలాంటి మనిషిని చూపించగలరా నేను సార్లు చేశాను అన్నవరం వెళ్ళాను ప్రతి ఏకాదశికి చేయించుకుంటాను అన్నవాళ్ళు కొన్ని వేల మందులారు వీళ్ళందరూ అబద్ధాలు ఆడుకుండా ఉంటే ఇన్ని కేసులు కోర్టులో పెండింగ్లో ఉండవు న్యాయమూర్తులకు ఎంత ఇబ్బంది ఉండదు ఆ తత్వం సత్యనారాయణ వ్రతం అంటేనే సత్యవ్రతం ఆయన ఎప్పటికీ సత్యదేవాయన మహా అంటారు అంతే కదా ఇప్పుడు ఫోన్ మాట్లాడితే నేను ఆరిపోమంటే ఇప్పుడు సత్యదేవాయ మహా అంటారు వాళ్ళ అన్నయ్య అంతే సత్యదేవాయన మహా అంటారు ఫోన్ చేస్తే మహా అంటే ముందు నమస్కారం నేను ఎవరిని ఫోన్ చేస్తే నేను హరి ఓమ ఇప్పుడు హరి ఓమ సత్యదేవుడు అంటే ఎవరు సత్యవ్రతం నారాయణ పక్కన పెట్టండి సత్యవ్రతం అంటే సత్యవ్రతం ఎక్కడ ఉంటుందో నారాయణ మూర్తి అక్కడ ఉంటాడు కానీ ఆకులు పువ్వులు అచ్చపండు పెట్టేసి నేను ఏకాదశికి ఎలా చేశానంటే ఎందుకు అన్ని వ్రతాలు పనిలేక సత్యం మాట్లాడు అబద్ధం మాట్లాడకుండా ఉండు అది ఎందుకు పాటించరు పైగా ఇవి ఏమీ చెప్పకుండా ఈ దీనివల్ల అతి ఫలితం అతి ఫలితం ఉంటుంది అది ఉంటుంది ఇది ఉంటుంది ఇక దచ్చినైవర్తం చేస్తే దోషాలన్నీ అనే పోతాడు పైకి అబద్ధాలు ఆపడం దోషం పోయింది అనుకుంటాడు దానివల్ల ప్రపంచంలో ఏమైనా మేలు జరగకపోక కీడు జరుగుతుంది నా పోరాటం వల్ల అది నచ్చదు నచ్చకపోవచ్చు చాలా పేర్లు పెట్టారు నాకు తెలుసు నాస్తికుల్లో ఆస్తి కూడా అన్నారు ఆస్తికుల్లో నాస్తి కూడా అన్నారు ఏమన్నా నా పేరు గరికి పట్టిన సుమరం పెట్టే పేరు నాకు అక్కలేదు మా అమ్మ పెట్టిన పేరు ఉంది అనుకోని అది సమస్య కదా అసలు సమస్య ఏంటి ఇప్పుడు అమర్నాథ్ యాత్ర ఉంది చాలా యాత్ర పడి మంచులింగాన్ని చూడాలని మైళ్ళ కొద్దీ నడిచి ఎదురు డోలీలు అవి ఎక్కి ప్రాణాలు పణంగా పెట్టడమే సుమారుగా అంటే ఇప్పుడున్న తీవ్రవాద భయంలో మరీ ప్రభావం ఇంత చేస్తున్నప్పుడు దాని సారాంశాన్ని గ్రహించకపోతే అలాగా నా తాపత్రయం అది అమర్నాథ్ యాత్ర కథలో మీకు అమర్నాథ్ యాత్ర ఫలం రహస్యవంతం దాని మూలం ఏమిటి శివుణ్ణి పార్వతీదేవి అడిగింది సృష్టి రహస్యం ఏమిటం పార్వతి అడగడం అంటే మన పురాణాలు అలా ఎందుకు చెప్తా ఆవిడ తెలియగలుగుతుందా మనకి తెలియ చెప్పాలి కదా ఎవరో అడగాలి ఎవరో ఒకరు చెప్పాలి కదా అందుకని అడుగుతారు అంతే నాకు తెలియకపోవడం ఈయన అలాగే నీకు చెప్తాను అని ఆయన పార్వతీదేవి నందీశ్వరుడు సరే మెడలో ఎలాగో నాగభూషణం ఉంటుంది పక్కన గణేష్ గణేశ్వరుడు అంతా కలిసి ఉండాలి అక్కడ కొద్ది దూరం ముందుకు వెళుతాను నేను చెప్తాను దా చెప్తాను దాని ఆ యాత్ర కథలా అలా అండి పెడుతుంటే మీరు గమనించండి గణేష్ పహలే గాస్తుంది అక్కడ ముందు నందీశ్వరుని వదిలేస్తారు వాహనం వదిలేస్తాయి ఇంకొంచెం ముందుకెళ్ళాక నంది చౌక ఏదో ఉడుస్తుంది గణేష్ చౌక అక్కడ గణేశ్వరుని వదిలేస్తాయి ఇంకొంచెం ముందుకెళ్ళాక నాగ చౌక నాగ శేషణ శేషన అక్కడ పామును చివరికి ఇంకా ఆ గుహ దగ్గరికి వెళ్ళేసరికి పార్వతి పరమేశ్వరుడు ఇద్దరే ఉంటారు అంతకుముందే వాహనం వదిలేశారు కుమారుని వదిలేశారు నాగుపామును కూడా వదిలేశారు ఇవన్నీ చౌక్ చౌకల పేరు ఉంది కదా శేషనాగ్ నంది చౌక్ పెహలగావ్వు ఇవి ఉన్నాయి పెహలగావ్ దగ్గర నందీశ్వరుని వదిలేశారు తర్వాత గణేష్ చౌక్ దగ్గర గణేష్ని ఇంకొని అంటారు కొడుకుని తర్వాత ఇంకో మూడోదో నాలుగోదో గారు ఉంటుంది అక్కడ పామును కూడా తీసేస్తాడు శివుడు పార్వతి ఇద్దరు లోపలికి వెళ్తారు లోపలికి వెళ్ళాక ఏమయ్యారో తెలియదు అక్కడే శివుడు లింగం అయ్యాడు సమస్త సన్మంగళాన్ని భగవంతుని కథిస్తాడు ఇది అమరునాథ్ కథ సృష్టి సృష్టి రహస్యం ఏమిటంటే అది నీకు అర్థం కావాలి అంటే ముందు వాహనాల మీద వ్యామోహం వదిలే పహరే గవరు నందీశ్వరుడు వదిలేసాడు నంది ఎవరు వాహనం ఈ కారు సొంత చార్టర్లు విమానాలు ఎన్ని పెట్టుకుంటున్నాయి ఒక కార ఇంట్లో ఇద్దరు మనుషులుంటే రెండు కార్లు ఉంటున్నాయి అన్న అవసరమా సర్దుకోలేరా బట్ ట్రాఫిక్ జామ్ అయింది అనేది మనమే కాలుష్యం పెరిగింది అనేది మనమే మన వల్ల ఏం జరుగుతుందో ఆలోచించుకోవద్దా తన ప్రభుత్వాన్ని రమంతా దేనికని అమ్మ ఒకళ్ళ వల్ల అయిందా దేశమంతా ఎవరు ఎవరు దేశమంతా కేసీఆర్ సరి చేస్తారా జగన్మోహన్ రెడ్డి సరి చేస్తారా నరేంద్ర మోడీ సరి చేస్తారా అందులో మనం ఒకళ్ళం కాదా మనం ఎవరు సహకరించుకోవడా వారు చేసేస్తారా వారు ఏమైనా మాయ చేస్తారా అది కాదు కదా ఏ పరిపాలన కూడా ఈ పార్టీ కదా ఆ పార్టీ ఉన్నా ఎవరు చేయగలిగిందో లేదు ప్రజల్లో కూడా మార్పు రావాలి అసలు ఇన్ని వాహనాలు నాకు అవసరం నలుగురు కుటుంబ సభ్యులు ఉంటే రెండు కాదు రెండు బళ్ళు ఉంటున్నాయమ్మా పిల్లలకు కూడా బండి వాహనాల మీద వ్యామోహాన్ని వదులుకోండి వీలైనంత దూరం నడిచేయండి అక్కడ నడిచే వెళ్ళక తప్పదు కొన్ని ప్రాంతాలు మీరు ఏం చేయలేరు ఆరోగ్యం ఉన్నవాళ్ళే వెళ్ళాలి ఇంకొంచెం వెళ్ళాక గణేశ్వరిని వదిలేశాడు సంతానం మీద వ్యామోహం వదులుకోండి ఇంక మా అబ్బాయి ఎలా ఉన్నాడు కోళ్ళు ఎలా ఉంది ఏమిటో కోడలు నీళ్ళు లోచుకోలేదు అత్తగారి కంగారు ఏమిటమ్మా నాకు అర్థం కాదు అందకలి త్వరత కత్తిపేట కానీ దీనికి ఇది అహంకారం తప్పితే ఏం లేదు అహంకారం అంటే గర్వం కాదు నా వంశం ఈ కోడలు వచ్చాక నా వంశం ఇప్పుడు ఈ సూర్య సూర్యవంశమ చంద్రవశం పెరకపోతే నష్టం ఏంటి ఇలా ఆలోచించారు మనుషులు మా వంశం మా వంశం ఈ అమ్మాయి సంతాన సంతానంగా కన్నంత మాత్రం నా ఆడాలని ఆక్షేపించాలమ్మా నాకు అదవడంలో దానికేనా అన్నారు ఏమిట అది సిద్ధాంతమా ఊరా కొందరు కలగరమ్మా పైగా చాలా చోట్ల కలగకపోవడానికి మన ధర్మశాస్త్రం కూడా చెప్పిన ప్రకారం పురుషుల కారణం బాబు స్త్రీలు ఎందుకు అంటున్నారు నాకు తెలియదు మన మాస్టర్ సివివి గారికి యోగ దర్శనం ఉంది ఆ పుస్తకం ఎప్పుడో పది పన్నెండు ఏడక్రితం చదివినాయి ఓ ఇదే రహస్యం పొట్టబోయే జీవుడు మనకి సైన్స్ అలా అట్టు పెట్టండి కసే మన ధర్మశాస్త్రం ప్రకారం పొట్టబోయే జీవుడు తండ్రి నెత్తి మీద మూడు నెలల తిరుగుతూ ఉంటాడు వీడి శరీరంలో ప్రవేశించడానికి వీడు ఎప్పుడు నీళ్లు తాగితే అప్పుడు ప్రవేశిస్తాడు జీవు నీడ ద్వారానే ప్రవేశిస్తాడు అందుకే ఎవరైనా పోతే నీళ్ళకే మైల ప్లాస్టిక్ వస్తువులకి కుర్చీలకి మైల ఉండదు జీవు నీళ్ల ద్వారా వెడతాడు అందుకే మనం పదో రోజు ధర్మోదకాలను పెట్టి అందరూ బంధువులు నీళ్లు దుక్తూ ఉంటాం జిలోదకాలు జలోదకాలు నీడ ద్వారా పంపిస్తామండి వెళ్ళిపో మావయా వెళ్ళిపో వెళ్ళిపో మావయ్య ఇంక మామో వదిలిపెట్టు ఏదో వెళ్ళిపో తాతయ్య అంటే ఆ వెళ్ళిపోయిన వాడికి వీళ్ళ మీద వ్యామోహం ఉంటుంది ఇంకా పోదు నీళ్ళు వదిలేస్తున్నామంటే వదిలేసాడు పెద్ద కొడుకు కూడా వదిలేసాడు మా అమ్మాయి కూడా ఆవిడే వదిలేసింది ఏం చేస్తా అని ఇంకా జీవుడు వెళ్ళిపోవాలి అక్కడ పెంచుకోకూడదు అది వాడికి సంఖ్య ఆ మంత్రాలు అలాగే ఉంటాయి ఆ మంత్రాలు అర్థం అదే ధర్మకాండ చాలా గొప్పది ఆ మంత్రాలు అలాగే ఉంటాయి అర్థం అది ఎవరు చెప్పరు ఊరికి టెక్నికల్ చేశారు ఈ నీళ్లు వదిలేయడం ఉందే ఈ వ్యామోహాలు వదులుకోకపోతే అలాగే పడుతూ ఉంటాడు ఇంకా తాపత్రయం అందుకని సంతానం మీద వ్యామోహం వదులుకో అరవై ఏళ్ళు వచ్చాయి నీకు కొడుకు కోళ్ళు పిల్లల్ని కన్నారా లేదా అనవసరం ఎందుకంటే కన్నడం అనేది కేవలం సైన్స్ రీత్యా ఎలా ఉన్నప్పటికీ యోగశాస్త్ర రీత్యా కూడా పూర్వజన్మ కర్మ ఫలం రీత్యా కూడా యోగం మొగాడుకుంటేనే సంతానం కలుగుతాం ఆ యోగం మొగాడితే ఆడే సంబంధం